కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో నిరుపేద కుటుంబాలకు చదువు అందని ద్రాక్షలా మిగిలిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారుగా యానాంలో 11 ప్రైవేట్ పాఠశాలలు, 2 కళాశాలలు కొనసాగుతుంటే సుమారుగా 3490 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నా తల్లిదండ్రులు అందరూ కూడా అంతంత మాత్రం జీవనం కొనసాగిస్తున్నప్పటికీ వారి పిల్లల పట్ల మక్కువతో వారి భవిష్యత్ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని దృఢ సంకల్పంతో తిని తినకుండా వారికి విద్యను అందించే క్రమంలో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం ఇష్టారాజ్యంగా దోపిడీకి గురిచేస్తున్నారు. ఇదే అంశంపై విద్యాశాఖ అధికారి ప్రవీణ్ తో బి న్యూస్ ప్రతినిధి బద్రి ఫేస్ టు ఫేస్.
కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో నిరుపేదలకు, సంబంధిత విద్యార్థులకు చదువు అందని ద్రాక్షలా మిగులుతుంది. దానికి కారణం ప్రైవేట్ స్కూల్ వారు ఇష్టారాజ్యంగా సొమ్ములు వసూలు చేయడం, నాణ్యతపరమైన విద్యను అందిస్తామంటూ ఇష్టానుసారంగా వారు చెప్పడం తప్పించి చదువులో లేనప్పటికీ కూడా వారి ఫీజులు మాత్రం అధికంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. సుమారుగా యానంలో 11 ప్రైవేట్ స్కూళ్ళు, అదేవిధంగా 2 కళాశాలలు కొనసాగుతున్న నేపథ్యంలో సుమారుగా 3490 మంది విద్యార్థులు విద్యను అభ్యసించే క్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులకు జేబులు గుల్ల చేస్తున్నారని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా యానంలో ఏ ఒక్క స్కూల్లో కూడా ఆట స్థలాలు కానీ నియమ నిబంధనలకు తూట్లు పొడుస్తూనే ఉన్నారని చెప్పేసి చెప్పడంలో సందేహం లేదని చెప్పేసి తల్లిదండ్రుల ఆవేదనపై మరి నేను మాట్లాడేందుకు నేరుగా మరి విద్యాశాఖ అధికారి ప్రవీణ్ గారు మనతో ఉన్నారు కాబట్టి వారిని నేరుగా అడిగే ప్రయత్నం చేద్దాం. స్కూళ్ళు, కళాశాలలు కొనసాగుతున్నాయి, వారికి నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ పరంగా ఏ విధమైన ఆదేశాలు ఉన్నాయని చెప్పేసి తెలియపరిచే ప్రయత్నంగా మిమ్మల్ని అడుగుతున్నాం సార్. చెప్పండి సార్.
సార్, నేడు యానంలో 11 ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. అలాగే 2 ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటి ఫీజు నిమిత్తము వీరు మాత్రము గవర్నమెంట్ నిర్దేశించిన ఫీజును మాత్రమే కలెక్ట్ చేయాలి. వీరందరూ కూడా గవర్నమెంట్ ఏదైతే నిర్దేశించిందో వాటి యొక్క ఫీ స్ట్రక్చర్ని వాళ్ళ యొక్క నోటీస్ బోర్డుల్లో వారు కంపల్సరీగా వాటిని డిస్ప్లే చేయాలి. దీనికి సంబంధించి వారి ప్రతి కళాశాలకి అలాగే ప్రతి స్కూల్కి కూడా మేము ఆదేశాలు జారీ చేయడం అనేది వారందరూ కూడా అమలుపరుస్తామని చెప్పారు. ఎవరైతే అమలుపరచలేదో వాటి మీద చర్యలు తీసుకుంటున్నాము. కంపల్సరీగా చర్య తీసుకుంటాం, వాటిని పై అధికారులకి తెలియజేస్తాము. రెండోది ఏంటంటే ఇది 3 సంవత్సరాలు వీటి యొక్క ఫీ స్ట్రక్చరు నిర్దేశించబడి 3 సంవత్సరాలు అయిపోయింది. అది 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఒక కమిటీ వచ్చి మళ్ళీ వాళ్ళకున్న ఫెసిలిటీస్ని బట్టి మళ్ళీ ఫీజు కమిటీ నిర్దేశిస్తుంది. వారు నిర్దేశించిన ఫీ ప్రకారమే ప్రతి ఒక్కరూ కూడా కలెక్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. దాన్ని మించి బియాండ్ ఎవరన్నా కలెక్ట్ చేస్తే దానికి వారు ఏదైనా దాని రసీదులు ఏమైనా సబ్మిట్ చేస్తే కంపల్సరీగా ఆ రసీదు జిరాక్స్ని నేను పై అధికారులు పంపించి వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతాను. అందులో
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీరు చెప్పేదాన్ని బట్టి అంటే నోటీస్ బోర్డు అనేది ప్రతి కంపల్సరీ కూడా మీరు అరేంజ్ చేయాలండి. అరేంజ్ చేస్తేనే కదా విద్యార్థుల తల్లిదండ్రులకి.
వాళ్ళు వాడు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ప్రతి ప్రైవేట్ స్కూల్ కానీ లేకపోతే కళాశాల కానీ నోటీస్ బోర్డులో కంపల్సరీగా ఫీ స్ట్రక్చర్ని వాళ్ళ కళాశాలకి గవర్నమెంట్ నిర్దేశించిన ఫీ స్ట్రక్చర్ని కంపల్సరీగా వాళ్ళు డిస్ప్లే చేయాల్సిందే యాజ్ పర్ the rules.
Sir, ఇప్పుడు ప్రస్తుతం అది యానంలో కొనసాగుతున్న నేపథ్యంలో గ్రౌండ్ ఆట స్థలం కూడా ఎక్కడ కూడా తూతూ మంత్రంగానే కొనసాగుతున్నారు. దానిపై మీరు ఈ చర్యలు ఏం తీసుకుంటారు సార్?
దానికి ఏంటంటే వారందరికీ కూడా నేను గ్రౌండ్ లేదని ఆల్రెడీ పై అధికారులు తీసుకెళ్ళాను. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము గవర్నమెంట్ని ప్రత్యేకమైన అనుమతిని కోరుతామండి. మేము ఒక అనుమతి కోరి గవర్నమెంట్కి ఎంతో కొంత నిర్దిష్టమైన ఫీజు కట్టి, ఏది గ్రౌండ్ నిమిత్తం సంవత్సరంకి ఇంత ఒక నిర్దిష్టమైన ఫీజు కట్టి ఆ గ్రౌండ్ని ఈ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ వాడుకునే విధంగా మేము డైరెక్టర్ గారికి మాట్లాడతామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. దాని మీద కొంత ఆగాను నేను. లేదంటే వాళ్ళు కంపల్సరీ వాటి మీద కూడా నేను పై అధికారులు రిపోర్ట్ చేసి గ్రౌండ్ లేదని తెలియజేయడం జరుగుతుంది.
అతి ముఖ్యంగా సార్, ఇక్కడ ప్రస్తుతం యానంలో అయితే ఫీజు విషయంలో మాత్రం ఎక్కడ కూడా పొంతన లేకుండా, అంటే నేను వచ్చి ఫ్యాకల్టీ మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తున్నాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటానని చెప్పి.
ఎస్ సార్, ఏదైనా సరే మన గవర్నమెంట్ నిర్దేశించిన ఫీ స్ట్రక్చర్ మాత్రమే కలెక్ట్ చేయవలసి ఉంటుంది. బియాండ్ that ఎక్కడా కూడా డీవియేషన్ వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళకి ఏమన్నా ప్రత్యేకమైన ఒకవేళ కలెక్ట్ చేసుకోవాలనుకుంటే రేపొద్దున ఫీ కమిటీకి ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టుకుని ఆ ఫీ కమిటీ దగ్గర వాళ్ళ యొక్క వాదనలు వినిపించుకొని, ఎందుకంటే ఫీ కమిటీ జడ్జి గారు వస్తారు, రిటైర్డ్ జడ్జి గారు ఈ సంవత్సరం వస్తారు.
ఓకే సార్.
ఆయన వచ్చిన తర్వాత వారు ఎదురుగుండానే ఇది ఓపెన్గానే డిస్కషన్ జరుగుతుంది. మేనేజ్మెంట్లు ఉంటారు, వాళ్ళ టీచర్స్ రిలేటెడ్ కరస్పాండెంట్ లేకపోతే హెడ్ మాస్టరు లేకపోతే ప్రిన్సిపాల్ ఉంటారు. వాళ్ళ యొక్క వాదనలు వినిపించుకుని దాని మీద ఏదైతే డిసైడ్ అవుతుందో, నేను ఇంతకుముందు 3 years back ఆ విధంగా డిసైడ్ చేశారు, ఈ సంవత్సరం కూడా వారు ఆ విధంగా డిసైడ్ చేస్తారు. బియాండ్ that present ఒకవేళ అంతవరకు ఏదైతే ఉందో, ఏ ఫీ స్ట్రక్చర్ ఉందో ఆ ఫీ స్ట్రక్చర్ని వాళ్ళు కట్ చేయాలి. ఒకవేళ మార్పులు చేర్పులు చేయాలనుకున్నారంటే అనుమతి తీసుకుని మాత్రమే వారు చేయాల్సి ఉంటుంది. బియాండ్ that ఎవరు వెళ్ళడానికి వీలు లేదు.
విద్యాశాఖ మరి స్పష్టమైన ఆదేశాలు చెప్తున్నారు. మనతో కూడా మాట్లాడారు కాబట్టి యానంలో ఉన్న ప్రైవేట్ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ముఖ్య గమనికంగా మరి ఆయన చెప్పారు ఏంటంటే, ఏ విధమైన ఫీజు స్ట్రక్చర్ ఏర్పాటు చేసామో దాన్ని నోటీస్ బోర్డులో ఉంచి తద్వారా మీరు కళాశాలలు రన్ చేయాలి, పాఠశాలలు రన్ చేయాలని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా అధికారులు స్పందిస్తారని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలు కళాశాలలు కూడా ప్రభుత్వం ఏ విధమైన నియమ నిబంధనలు పెట్టిందో దాన్ని తూచా తప్పకుండా విద్యార్థులను ఉన్నత భవిష్యత్తుకి తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాం. Thank you. Me B news Badri.